కేటీఆర్ అంటున్నాడు, రాహుల్ గాంధీ భ్రమలో ఉన్నారా, రాహుల్ గాంధీ భ్రమలో ఉన్నారా అంటూ BRS working president KTR X వేదికగా గురువారం ప్రశ్నించారు. వేయని రైతు భరోసాను వేసినట్టు ఎందుకు ఈ అబద్ధాలు, ఎంతకాలం ఈ అసత్యాలు, తెలంగాణ ప్రజలతో డ్రామా ఆడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎక్కడన్నా ఒక రైతు అయినా ఎకరానికి 7,500 వచ్చిందా అన్నారు. నాట్లు నాడు ఇయ్యాల్సిన పెట్టుబడి సాయాన్ని పార్లమెంట్ ఓట్ల దాకా డైలీ సీఆర్ల సాగదీశారని ఎద్దేవా చేశారు. చివరికి పాత రైతు బంధు పూర్తిగా అందలేదని, రైతు భరోసాకైతే అసలు అడ్రస్సే లేదని అన్నారు. నాడు 15 లక్షలు వేస్తానన్న బడాబాయి వేయలేదని, నేడు 15,000 ఇస్తానన్న చోటాబాయి ఇయ్యలేదని ఎద్దేవా చేశారు. మరి రైతు భరోసా వేసినట్టు ఎందుకు ఈ ఫోజులు, అసత్యాలపై కాంగ్రెస్ వారి ఇంకెన్ని రోజులని నిలదీశారు. డిసెంబర్ 9న చేస్తానన్న 2 లక్షల రుణమాఫీ జాడేలేదని ప్రశ్నించారు. కౌలు రైతులకు కూలీలకు చేస్తామన్న సాయం సంగతి ఏందని అడిగారు. ఇదేనా మీ చెప్పిన ప్రజాపాలన? నమ్మి ఓటేసి పాపానికి ఏంటి ఈ నయవంచన అంటూ మండిపడ్డారు. ఇది ప్రభుత్వ పాలన కాదు, ముమ్మాటికి ఇది ప్రజా వ్యతిరేక పాలన అని అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. 420 మోసపూరిత వాగ్దానాలతో 4 కోట్ల ప్రజలను వంచిన పాలన అంటూ ఫైర్ అయ్యారు. ఒక్క మాట మాత్రం నిజం, గాలి మాటల గ్యారెంటీలను నమ్మి అసెంబ్లీ ఎన్నికల్లో తెలంగాణ ఆగమైందని కేటీఆర్ ఆవేదన వ్యక్తం చేశారు. కానీ పార్లమెంట్ ఎన్నికల్లో ప్రజా చైతన్యం వెల్లివరుస్తుందని, తెలంగాణకు ఏకైక గొంతుక బీఆర్ఎస్ వైపే ప్రజా తీర్పు ప్రతిధ్వనిస్తుందని ధీమా వ్యక్తం చేశారు. రాహుల్ గాంధీ మొన్న నిజామాబాద్ వేదికగా అన్నాడు, ఏమన్నాడంటే మహిళలకి 2500 అందుతున్నాయి అన్నాడు. ఎందుకంటే ఒక తెలంగాణలో ఒక్క మహిళ చెప్పినా కూడా ఏది నాకు 2500 పథకం అందుతుంది, మహాలక్ష్మి పథకం ఏదైతుందో దాంట్లో 2500 ప్రతి నెల ఇప్పటికి అందినాయని ఎక్కువ ఒక మహిళ అంటే కేటీఆర్ సవాల్ విషయం రెడీ అని ఆ సవాల్ను స్వీకరించారు. అడ్డగోలు హామీలు ఇస్తున్నారు, బడ్జెట్ లేదంటున్నారు, లంక బిందెలు లేవు అంటారు, ఈ లంక బిందెలు ఉన్నాయని వచ్చినా అనుకుంటారు అన్నీ అంటారు. మళ్ళీ ఏమన్నా అడిగితే ఉచిత హామీలు అయితే ఇస్తున్నారు. ప్రజలారా మీరు కూడా ఆలోచించాలి. ఎందుకంటే డబ్బులే లేవు అంటున్నారు, అప్పుల పాలు అవుతుంది అంటున్నారు, మరి పైసలన్నీ ఎక్కడి నుంచి తెచ్చి పెడతారు? ఇవన్నీ బూటపు మాటలు. ఏది ప్రభుత్వం ఆడుతున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఆడుతున్న బూటపు మాటలుగా మనం చెప్పుకోవచ్చు. ఇంకోటి చూసుకుంటే ఇక్కడ కేటీఆర్ అంటున్నాడు, ఏమంటున్నాడు అంటే గాలి మాటల గ్యారెంటీలను నమ్మి అసెంబ్లీ ఎన్నికల్లో తెలంగాణ ఆగమైందని కేటీఆర్ ఆవేదన వ్యక్తం చేశారు. 100% గాలి మాటలు చెప్తే అప్పుడు తెలంగాణ ఆగమై ఏది గ్రామీణ ప్రాంతాల్లో ఓట్లేసిర్రు నమ్మి. ఈసారి అంటే ఏదో కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ఏదో ప్రజాపాలన వస్తుంది, రైతు పాలన వస్తుంది అని ఏదో గుడ్డిగా నమ్మి ఓటేసారు. కాకపోతే ఇప్పుడు మాత్రం ఉన్న పరిస్థితుల్లో 420 హామీలు ఏవైతే ఉన్నాయో, ఏది 6 గ్యారెంటీలు ఉన్నాయో వీటిని మళ్ళీ అవే ఇప్పటి వరకు అమలు చేయలే హామీలు. ఇప్పుడు కొత్తగా ఇచ్చే హామీలను ఎట్లా ప్రజలు నమ్ముతారు? మీరు అంటే ప్రజలంతా అంటే అవివేకంగా ఉన్నారని మీరు ఆలోచించుకుంటే అది మీ మూర్ఖత్వం అవుతుంది. జాగ్రత్త ప్రజలారా, ఆలోచించండి ఒకసారి.